ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, సరస్వతి పుష్కరాలు ప్రారంభం అవబోతున్నాయి.
అవును,
మొన్నటి వరకు కుంభమేళ ఫేవర్ నడిచింది. సో అక్కడికి వెళ్ళిపోయారు తెలుగు రాష్ట్రాల జనం, దేశం అంతా వెళ్ళారు, అక్కడ పుణ్యస్నానాలు ఆచరించారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఈ సరస్వతి పుష్కరాలను ఎలా వినియోగించుకోవాలి? ఏమన్నా దోషాలు ఉన్నా కూడా మనం ఈ సరస్వతి పుష్కరాలతో ఏం చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
దోషాలు అని కాదు కానీ ఇక్కడ మనకు వాస్తవానికి కూడా మిథునములోకి గురువు వచ్చినటువంటి సందర్భాలలో మనకు కాళేశ్వరంలో పుష్కరాలు అనేటువంటివి, అది సరస్వతి పుష్కరాలు అనేటువంటిది రావడం జరుగుతుంది. సో ఈ పుష్కరాలు అనేటువంటివి ఎంతో విశేషము. ఇట్టి పుష్కరాలలో మొన్న కుంభమేళ పోయినటువంటి వారు కానీ, లేదా కుంభమేళాకు వెళ్ళినటువంటి వారు, వెళ్ళనటువంటి వారు అందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి స్నానాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ఒక విశేషమైనటువంటి పుణ్యం అయితే మనకు రావడం జరుగుతుంది. తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు అవి తొలగిపోయి మనకు కొంత ఫ్రెష్ ఆరా అనేటువంటిది క్రియేట్ అవుతుంది, ఒక ఎనర్జీ అనేటువంటిది ఫామ్ అవుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ సంతానానికి సంబంధించినటువంటి దోషాలు, సంతానము కావాలి అని అనుకునేటువంటి వారు కానీ, సంతాన అభివృద్ధి పొందాలి అని అనుకునేటువంటి వారు కానీ, పుట్టబోయేటువంటి సంతానము కానీ లేదా పుట్టినటువంటి సంతానం కానీ అభివృద్ధిలోకి వెళ్ళాలి అనుకున్నా, మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి అనుకున్నా కూడా పిల్లలపై ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. సరస్వతి పుష్కరాలు, సరస్వతి అమ్మవారు చల్లని తల్లి కనుక ఇట్టి పుష్కరాలకు పిల్లలతో వెళ్ళి స్నానాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల తప్పకుండా పిల్లలకు అమ్మవారి యొక్క చల్లని చూపు అనేటువంటిది ఉంటుంది. సో కాళేశ్వరము మన తెలంగాణలో ఎంతో విశేషం అది. సో మరొక విషయం ఏమిటి అంటే పిండ ప్రదానము. ఎవరైతే పితృదోషాలున్నాయి అని బాధపడేటువంటి వారు, ఎవరైతే పితృదోషాలకు సంబంధించి మాకు ఇబ్బంది అంటే ఇప్పుడు కొందరు కొందరు సుమారుగా ఎక్కడెక్కడనో వెళ్ళి ఈ యొక్క పితృదోషాలకు సంబంధించి నారాయణ నాగ్బలి కానీ ఇలాంటివి పూజలు పెడుతూ ఉన్నారు చాలామంది కూడా. గోకర్ణ లాంటి క్షేత్రాలకు తీసుకువెళ్ళి చేయించుకుంటడం జరుగుతున్నది. ఇక్కడ ఏమిటి అంటే మనకి ఇక్కడ చాలా తక్కువలో మనకి ఇక్కడ కాళేశ్వరంలో చాలా చాలా తక్కువ బడ్జెట్లో నారాయణ నాగ్బలి కానీ పితృదేవతలకు సంబంధించినటువంటి కృతువులు కానీ ఏదైతే చేయించాలనుకుంటున్నారో వారందరూ తప్పకుండా కాంటాక్ట్ కాగలరు. వారందరికీ కూడా మనం ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి అక్కడ చేయించేటువంటి పరిస్థితి. అదేవిధంగా సుమారుగా పదహారవ తారీఖు పదిహేను పదహారవ తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు దాకా కూడా ఈ పది పదిహేను రోజులు మనకు అక్కడ పెద్దలకు తర్పణాలు విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయండి, దాన ధర్మాలు చేయండి. అదే నది తీరం వద్ద, అదే ఆ యొక్క పుష్కరాల వద్ద నదీ స్నానాన్ని ఆచరించి బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే తీసుకువెళ్ళి సంకల్పం చెప్పించుకొని చక్కగా పిండ ప్రదానం చేయించి ప్రీతి చెందుతారు. ఇలాంటి సందర్భాలలో పుష్కరాలలో మనం చేసేటువంటి పిండ ప్రదానం వల్ల మనకు సంబంధించి కానీ మన ముందు పిల్లవానికి సంబంధించి కానీ ఉండేటువంటి పితృదోషాలు కానీ పితృదేవతా శాపాలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి. కొందరికి మరి పితృదోషం ఉందా లేదా మాకు ఎట్లా తెలవాలి గురువుగారు అని కూడా అంటారు.
అవును.
తరచూ కూడా తినేటువంటి అన్నంలో వెంట్రుకలు వస్తూ ఉంటాయి కొందరికి. కొందరికి తరచూ భుజించేటువంటి ఆహారంలో వెంట్రుకలు వస్తూ ఉంటాయి. ఎవరికైతే అట్లా వస్తాయో వారు పితృదోషం ఉంది అనేటువంటి విధంగా అనుకోవాలి. అదేవిధంగా తరచూ కూడా కొన్ని కొన్ని పనులు డిలే అవుతుంటాయి. స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటుంది ఆ ఇంట్లో. భార్యాభర్తలు తరచూ గొడవ పడుతూ ఉంటారు. తరచూ వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. తరచూ కూడా ఇంట్లో ఎవరికో ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. హాస్పిటల్కి వెళితే మనకు సరైనటువంటి రిపోర్ట్ ఉండదు. ఏం లేదు అంతా బాగుందంటారు.
మరి బయటికి ఎక్కడికైనా వెళ్దామా అంటే ఎక్కడ పరిస్థితి ఏంటంటే ఇలాంటి సందర్భాలలో వారు ఇక్కడికి వెళ్ళండి. సో మాకు తరచూ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇంకా ఇంకేదో ఇంకేదో అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఈ యొక్క సరస్వతి పుష్కరాలలో మీరు స్నానం ఆచరించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి.
ఉమ్. అవును.
కనుక సరస్వతి పుష్కరాలు పదహారో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు దాకా ఉన్నవి. తప్పకుండా ఏదో ఒక రోజు వీలు చూసుకొని వెళ్ళి రావాల్సిందిగా కోరుకోవడం జరుగుతూ ఉన్నది. సో మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఇక్కడ మనకు ఈ యొక్క పదహారు పదిహేను నుండి ప్రారంభమైనటువంటివి సుమారుగా చూసుకుంటే మనకు ఇరవై ఆరు ఉదయము పదకొండు పన్నెండింటికి అమావాస్య ప్రారంభమైంది. కనుక ఎవరైనా కూడా ఇక్కడ పిండ ప్రదానము కానీ పెద్దలకు ఏమైనా తర్పణాలు కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసుకునే వారికి ఎంతో విశేషం ఇది. ఈ ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు కానీ ఒక రోజు ముందు వెళ్ళి అక్కడ చక్కగా కూడా ఉండి బ్రాహ్మణులతో మాట్లాడుకొని మంచిగా ఈ యొక్క అమావాస్య ముందు అమావాస్య రోజు మధ్యాహ్నం వస్తుంది అమావాస్య, సో అపరాహ్నం ఉంటుంది కనుక ఈ పదకొండున్నర పన్నెండింటి ప్రాంతంలో మంచిగా ఆ యొక్క జరిగిపోయినటువంటి పితృదేవతల యొక్క పేర్లను అన్నిటినీ కూడా చెప్పుకొని మంచిగా మహాసంకల్పం చెప్పించుకొని స్నానాది కార్యక్రమాలు చేసి పితృదేవతల యొక్క వారికి తర్పణాలు కానీ పిండ ప్రదానాలు అన్నీ కూడా చేసి చక్కగా కూడా స్నానాది కార్యక్రమాలు చేసుకొని అదే నదీ తీరం నందు మనకు గోదావరి నందు లైక్ వెండి నందిని తీసుకువెళ్ళండి. అంటే వెండి ఆవు, వెండి ఆవును తీసుకువెళ్ళి వెండి ఆవును దానంగా గోదానంగా ఇవ్వండి అక్కడ. ఇంకా ఎవరైనా నిజమైనటువంటి ఆవును ఇచ్చినా ఎంతో విశేషం ఈ యొక్క పుష్కర సమయాలలో.
ఓకే. అవును.
కనుక ఈ పుష్కరాలలో మనం చేసేటువంటి జపము కానీ ఈ యొక్క సరస్వతి పుష్కరాలలో మనం చేసేటువంటి తపస్సు అంటే లైక్ ఆ యొక్క నీటిలో దిగి చక్కగా కూడా ఇక్కడ వరకు బందీగా ఉండి జల జల ఆ యొక్క నీటిలోకి వెళ్ళి చక్కగా కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ధ్యానం చేసుకోండి ఒక వెయ్యి సార్లు. ఇది నీటిలో తపస్సు చేయడం వల్ల ఎంతో విశేషమైనటువంటి పాపకర్మాలన్నీ కూడా తొలగిపోయి అది కూడా పుష్కరాలు వచ్చినటువంటి నీటిలో అద్భుతమైనటువంటి ఫలితం మనకు వస్తుంది.
సరస్వతి పుష్కరాల గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.